హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు మా ఇంట్లో అయితే స్వీట్ చేయబోతున్నానండి. సొరకాయతో కీర్ అయితే చేయబోతున్నాను. చాలా టేస్టీగా చాలా అద్భుతంగా ఉంటుందండి, మామూలుగా ఉండదు. సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. సో ఎప్పట్లానే మేము చేసుకునే విధానం మీకు చూపించబోతున్నాం. దానికోసం నేను అన్నీ రెడీగా అయితే పెట్టుకున్నాను. అలాగే ముందుగా అయితే నేను ఒక కీర్ చేయడానికి హాఫ్ లీటర్ పాలు అయితే ఇలా వేడి చేసి అయితే పెట్టుకున్నానండి. అలాగే సొరకాయ అనమాట, చక్కగా లేతగా ఉన్నదైతే తీసుకున్నాను. ఇట్లా సైడ్స్ కట్ చేసి నీట్గా కడిగేసుకొని అయితే పెట్టానండి. అలాగే బాదం పప్పు, జీడిపప్పు, కిస్మిస్, నెయ్యి. సో స్టార్ట్ చేద్దామండి. ముందుగా అయితే సొరకాయ అయితే తీసుకున్నానండి. చక్కగా ఇలాగా నీట్గా అయితే తొక్క అయితే తీసేసుకుంటున్నాను. చాలా బాగుంటుందండి, చక్కగా చలవ కూడా సొరకాయ. ఇష్టపడని వాళ్ళైతే ఉండరు, చేసి పెడితే ఎవరైనా ఇష్టపడి తింటారండి, ఒక్కసారి మాత్రం తింటే. సరే కదా, ఇలా నీట్గా అయితే తొక్క తీసి అయితే పెట్టుకున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే ఇట్లా తొక్క అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని అయితే నీట్గా కడిగి పెట్టేద్దాము. చూసారు కదా, నీట్గా అయితే కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని రెండు భాగాలుగా అయితే కట్ చేద్దామండి. తురుముకోవాలి కాబట్టి చక్కగా ఈజీగా అయితే ఉంటుంది. ఇప్పుడు ఈ మధ్యలో గింజలు ఉన్నాయి కదా, వీటిని అయితే తీసేసుకుందామండి. చక్కగా మరీ బాగా కాకుండా ఇది చాలా లేతగా ఉందండి. గింజలు కూడా అంటే గట్టిగా లేవన్నమాట, చాలా అంటే చాలా మెత్తగా ఉంది. అందుకనే నేను మామూలుగా పైన అయితే ఇలా తీసేస్తున్నాను అనమాట. అదే గింజలు ముదిరిపోతే మాత్రం మొత్తం తీసేయాలి లోపల వరకు. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా నీట్గా అయితే కట్ చేశాను కదా. ఇప్పుడు వీటిని తురిమేసుకుందామండి.
వస్తుంది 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 వస్తుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా తురిమేసుకున్నాను ఇలాగా సన్నగా. ఇప్పుడు దీన్నంతా అయితే ఒక క్లాత్లో వేసుకొని మొత్తం ఆ వాటర్ అంతా వచ్చే వరకు అయితే పిండేసుకుందామండి.
సో చక్కగా ఇలాగ వాటర్ అంతా పోయే వరకు ఇలాగైతే పిండేసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, వాటర్ అంతా చక్కగా పిండేసుకున్నానండి. చక్కగా ముద్దలాగా అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని నెయ్యి వేసుకొని నేతిలో కొంచెం వేయించుకుందామండి. అయితే వెలిగించేసుకొని కీర్ కావాల్సిన అంటే చేయడానికి సరిపడా గిన్నె అయితే స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ముందుగా తురిమి పెట్టుకొని చక్కగా వాటర్ అంతా తీసేసుకొని రెడీగా పెట్టుకున్న సొరకాయ తురుమునైతే వేసుకుంటున్నానండి. బాగా డీప్ ఫ్రై కాకుండా లైట్గా అయితే వేయించుకుందాం దీన్ని. పచ్చి వాసన పోయే వరకు అయితే నేతిలో అయితే ఇలా వేయించుకుందామండి దీన్ని. ఇదైతే చక్కగా లైట్గా వేగిపోయిందండి. ఇప్పుడు దీంట్లోనే మనం ఈ డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకుందాము. జీడిపప్పు ఇంకా కిస్మిస్ అన్నమాట. చక్కగా అవి కూడా లైట్గా చక్కగా ఫ్రై అవుతాయి. ఇదే సన్నని మంట పైన చక్కగా వీటిని కూడా ఇట్లాగా వేయించేసుకుందామండి. మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట ఇలా వేయించుకుంటే. ఇప్పుడైతే ఇవి చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు వీటిని తీసి అయిపోయిందండి. చాలా బాగా అయితే వే వేగిపోయినాయి అన్నమాట. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడైతే మళ్ళీ అదే బౌల్లో అదైతే తీసి బౌల్లో పెట్టేసుకున్నాం కాబట్టి ఇప్పుడు తగినంత పాలైతే పోసుకుందామండి. సరిపడా పాలు ఎక్కువగా ఉండి ఇష్టపడితే అలా పోసేసుకోవచ్చు అన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే పాలైతే ఎంత కావాలో అంతైతే పోసేసుకున్నాను. ఇప్పుడు వీటిని చక్కగా వేడి వచ్చేంత వరకు అయితే మరగ కొంచెం లైట్గా ఒక రెండు నిమిషాలు అయితే మరగనిచ్చుకుందామండి. చక్కగా ఈవినింగ్ టైంలో ఏమైనా తినాలనిపించినప్పుడు ఇలా కూరగాయలతో కూడా స్వీట్లు అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. కొన్ని వెజిటేబుల్స్తో అయితే మంచి మంచి స్వీట్స్ అయితే చేయొచ్చు. అలాగే దా వాటిలో సొరకాయ కూడా ఒకటి అనమాట. అలాగే ఈ సొరకాయతో హల్వా కూడా చేస్తారండి. హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట సొరకాయ అయితే. కొంతమంది పిల్లలు సొరకాయ కూర ఇష్టపడరు. ఇట్లాంటి రెసిపీస్ సొరకాయతో చేసి పెడితే చక్కగా తినేస్తారండి. మంచి విటమిన్స్ అయితే ఉంటాయన్నమాట. పాలైతే మరిగిపోతున్నాయండి. ఇప్పుడు నేను యాలకులు అయితే వేసుకుంటున్నాను, యాలకుల పొడి.
యాలక పొడి అయితే యాడ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు అలాగే పంచదార కూడా అయితే యాడ్ చేసుకుంటున్నానండి. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువగా వేసుకోవచ్చు, నేనైతే సరిపడా అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఇంకా మరగనిద్దామండి. చక్కగా దగ్గరగా అవుతుంది అనమాట, పాలు చిక్కబడతాయి. అప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సొరకాయ వేయించుకున్న అదైతే వేసేస్తే చక్కగా మంచి టేస్ట్ అయితే వస్తుంది, చాలా చక్కగా రెడీ అవుతుందండి స్వీట్. చూసారు కదా, పాలైతే చక్కగా మరిగిపోయినాయండి. ఇప్పుడు అయితే మనం ముందుగా తరిగి పెట్టుకున్న సొరకాయ తురుము అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, అలాగే మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఇప్పుడు ఇలాగే హైలో పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే మరిగించేసుకుందామండి. స్వీట్ అయితే I mean kheer అయితే రెడీ అయిపోద్ది అనమాట. ఒకసారి అయితే చూద్దామండి. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే మరిగిపోతుంది అనమాట. మరిగిపోయింది కూడా, కీర కీర్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మంచి టేస్ట్ అయితే ఉంటుందండి, మామూలుగా ఉండదు. ఒకసారి చేసుకున్నారు అంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే కీర్ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, ఇప్పుడైతే ఇంకా తినేయడమేనమాట. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, మామూలుగా ఉండదు. సో ఈ విధంగా చేసుకుంటే మాత్రం మంచి టేస్ట్ అయితే వస్తుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, స్వీట్ రెసిపీ, చిన్న రెసిపీ, చాలా సింపుల్గా చాలా స్వీట్ స్వీట్గా ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. సో ఇప్పుడైతే ఇంకా బయట వినాయకుడు ఊరేగింపు అయితే జరుగుతుందన్నమాట. కొంచెం ఇబ్బందిగా కూడా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా ఇంకా సపోర్ట్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్.